శ్రీవారికి ధరింపజేసే పూలమాలలను ఏం చేస్తారు? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వారికి రోజుకు 2 సార్లు తోమాల సేవ జరుగుతుంది. నిత్యం రోజుకు 2 మార్లు పూలమాలతో అలంకరిస్తూ ఉంటారు. దీనిని తోమాల సేవ అని అంటారు. ఇక శ్రీ మలయప్ప స్వామివారికి ధరింపజేసే పూలమాలలకు ఒక్కోదానికి ఒక్కో పేరు ఉంది. అవేంటనేది మనం ఇప్పటికే చెప్పుకున్నాం. ఇక శ్రీవారికి నిత్యం 250 నుంచి 300 కేజీల వరకు పుష్పాలను అలంకరింపజేస్తూ ఉంటారు. ఇది సాధారణ రోజుల్లో మాత్రమే. ప్రత్యేక రోజుల్లో అయితే క్వాంటిటీ మరింత పెరుగుతుంది. మరికొన్ని ఎక్కువ కేజీల పుష్పాలతో స్వామివారికి అలంకరణ జరుగుతుంది. మరి రోజుకు ఇన్ని వందల కేజీల పూలను అలంకరిస్తారు కదా, మరి వాటిని తీసివేసిన అనంతరం ఏం చేస్తారు? మలయప్ప స్వామి వారికి అలంకరించిన పూల హారాలను ప్రత్యేకంగా నిమజ్జనం చేస్తారు. రోజుకి 2 సార్లు నిర్వహించే తోమాల సేవలు నిర్వహిస్తారు. ఈ సేవకు ముందు స్వామి వారికి అలంకరించిన పుష్పాలను సడలింపు చేస్తారు. అనంతరం ఆ పుష్పాలన్నింటినీ ఒక పెద్ద గంపలో వేస్తారు. వాటిని ముందుగా ప్రసాదాల పోటు వద్ద ఉండే పూల బావిలో నిమజ్జనం చేస్తారు. అవి బాగా పరివర్తనం చెందిన అనంతరం పూల బావి నుంచి పూలమాలలను తీసుకెళ్లి మానవ మాతృలెవరూ కాలు మోపకుండా ఉండే ప్రదేశంలో నిమజ్జనం చేస్తారు. తిరుమల శ్రీవారి పూల అలంకారంలో దాగిన విశేషాలు తెలుసా? ఎన్ని రకాల హారాలు వాడతారంటే? తిరుమల వెంకన్న అభిషేక ప్రియుడే కాదు, అలంకార ప్రియుడు కూడా. కోట్లాది మంది భక్తుల ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వరుని అలంకారం భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. వజ్ర వైడూర్యాలు, బంగారు ఆభరణాలు ధరించి భక్తులకు దర్శనమిచ్చి అలంకార ప్రియుడి సేవలో అనునిత్యం తరిస్తున్న పూదండలది ప్రత్యేక స్థానం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి పుష్పాలంకార ప్రియుడుగా భక్తులను కనువిందు చేస్తున్నాడు. శ్రీనివాసునికి చేసే అనేక సేవలలో పుష్పకైంకర్యం అత్యంత ప్రియమైనదిగా నిలిచింది. పవిత్రమైన కార్యమని తిరువాయ్మొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలోనూ ఈ విషయముంది. స్వామివారి ఆపాదమస్తకం వివిధ రకాల సుగంధ భరిత కుసుమాలతో అలంకరించే అర్చకులు ఎన్నో పుష్పహారాలను దేవదేవునికి సమర్పిస్తారు. శ్రీనివాసునికి చేసే అనేక సేవలలో పుష్పకైంకర్యం అత్యంత ప్రియమైనదిగా నిలిచింది. పవిత్రమైన కార్యమని తిరువాయ్మొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలోనూ ఈ విషయముంది. స్వామివారి ఆపాదమస్తకం వివిధ రకాల సుగంధ భరిత కుసుమాలతో అలంకరించే అర్చకులు ఎన్నో పుష్పహారాలను దేవదేవునికి సమర్పిస్తారు. శిఖామణి కిరీటమీద నుంచి రెండు భుజాలమీది వరకు అలంకరింపబడే ఒకే ఒక దండను శిఖామణి. ఇది 8 మూరల దండ.
సాలిగ్రామమాల. శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉండే సాలగ్రామాల మాలలకు ఆనుకుని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. ఇవి రెండు మాలలు కాగా ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటాయి. కంఠసరి. శ్రీవారి మెడలో రెండు పొరలుగా రెండు భుజాలపై అలంకరింపబడే దండ కంఠసరి. ఇది ఒకటి 3.5 మూరలు ఉంటోంది. వక్షస్థల లక్ష్మి. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవీలకు అలంకరించే రెండు పూలదండల్లో ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. శంఖుచక్రం. శంఖుచక్రాలకు రెండు దండలు అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. శంఖుచక్రం. శంఖుచక్రాలకు రెండు దండలు అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. కయారిసరం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఇది. ఈ పూదండ 2 మూరలుగా ఉంటుంది. కయారిసరం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఇది. ఈ పూదండ 2 మూరలుగా ఉంటుంది. తావళములు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ల నుండి పాదాల వరకు వ్రేలాడదీసే 3 దండలే తావళములు. ఇందులో ఒకటి 3 మూరలు, మరొకటి 3.5 మూరలు, ఇంకొకటి 4 మూరలు ఉంటుంది. తిరువడి దండలు. శ్రీవారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలే తిరువడి దండలు. ఒక్కొక్కటి ఒక్క మూర ఉండగా ప్రతి గురువారం జరిగే పూలంగా సేవలో మాత్రమే స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఈ మాలలతో పాటు నిలువెల్ల స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇవిగాక శ్రీవారి ఆనంద నిలయంలోని వివిధ ఉత్సవమూర్తులకు కూడా ఎన్నో పూలమాలలు టిటిడి సిద్ధం చేస్తుండగా అర్చక స్వాములు అలంకరిస్తారు. ఉత్సవమూర్తులకు నిత్యమూ అలంకరించే పూలదండల్లో భోగ శ్రీనివాసమూర్తికి ఒక దండ, కొలువు శ్రీనివాసమూర్తికి ఒక దండ, శ్రీదేవి భూదేవి సహిత మలైపప్పస్వామికి 3 దండలు అర్చకులు అలంకరిస్తారు. ఇక బంగారువాకిలి ద్వారపాలకులకు 2 దండలు, గురడాళ్వారుకు ఒక దండ, వరదరాజస్వామి మరొక దండ, వకుళమాలిక ఒక దండ, భగవద్రామానుజులు మూలమూర్తి ఉత్సవమూర్తికి 2 దండలు, యోగనరసింహస్వామికి ఒక దండ, విశ్వక్సేనులవారికి ఒక దండ, పోటు తాయారుకు ఒక దండ, బేడి ఆంజనేయస్వామికి మరో పూలదండ, శ్రీవరాహస్వామి ఆలయానికి 3 దండలను టిటిడి సమకూర్చుతోంది. ఇక కోనేటిగట్టు ఆంజనేయస్వామికి ప్రతి ఆదివారం మాత్రమే పూలదండ అలంకరిస్తోంది టిటిడి.
ఇంకా శ్రీవారి నిత్యకళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఊరేగింపులు, ఉత్సవాలకుగాను ప్రత్యేకంగా పూలమాలలు కూడా ఈ పూల అరలో కూర్చబడుతున్న అర్చకులు వెంకన్నను అలంకార ప్రియుడిగా భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. మాలలకుగాను తిరుమల క్షేత్రంలో తులసి, చామంతులు, గన్నేరులు, సన్నజాజులు, మొల్లలు, మొగలి, కమలం, కలువ, రోజాలు, గులాబీలు, సంపెంగలు, సుగంధాలు, మామిడాకులు, తమలపాకులు, పచ్చి పసుపు చెట్లు, కనకాంబరం, మరువం, మాచిపత్రం, దవనం, బెలువం ఇలా రంగురంగులతో సుగంధ పరిమళాలను వెదజల్లే ఎన్నో పుష్పజాతులను, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యంలో వినియోగిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రెండు పూటలా శ్రీవారికి జరిగే పుష్ప కైంకర్యం తోమాల సేవకుగాను పుష్ప అర నుండి సిద్ధం చేయబడిన పూలమాలలను జీయంగార్లు తలపై పెట్టుకుని బాజా భజంత్రీలతో ఛత్రచామర మర్యాదలతో వేదమంత్రోచ్చారణలతో ఊరేగింపుగా బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణంగా వచ్చి విమాన ప్రదక్షిణం చేస్తూ శ్రీవారి సన్నిధిలో సమర్పించడం జరుగుతుంది. ఇలా తిరుమల క్షేత్రంలో శ్రీవారికి నిత్యం సమర్పించే పూలదండలు వెదజల్లే సువాసనలు, అలంకరణలు భక్తుల్ని మైమరిపిస్తున్నాయి.